Breaking news, జనసేనలోకి త్వరలోనే భారీగా చేరికలు ఉండబోతున్నట్టుగా తెలుస్తోంది. జనసేన వైపు చూస్తున్నారు కొంతమంది వైసీపీ నేతలు. ఈ నెల ఇరవై రెండున జనసేనలోకి ప్రభుత్వ మాజీ విప్ సామినేని ఉదయభాను వెళ్లబోతున్నారు. అదే రోజు బాలినేని కూడా జనసేన కండువా కప్పుకునే అవకాశం ఉంది. ఇక పొన్నూరు మాజీ ఎమ్మెల్యే కిలారి రోశయ్య, దర్శి మాజీ ఎమ్మెల్యే మద్దిశెట్టి వేణుగోపాల్, పిఠాపురం మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు కూడా జనసేనలో చేరే అవకాశం ఉంది. పవన్ గ్రీన్ సిగ్నల్ ఇస్తే కండువా మార్చేందుకు సిద్ధంగా ఉన్నారు పలువురు వై పలువురు నేతలు. నేతల చేరికలపై జనసేనలో చర్చలు సాగుతున్నాయి. చేరికలకు సంబంధించిన మరింత సమాచారం TV nine ప్రతినిధి క్రాంతి అందిస్తారు. క్రాంతి, జనసేన నుంచి గ్రీన్ సిగ్నల్ వస్తే చాలు చేరిపోవడానికి చాలా మంది సిద్ధంగా ఉన్నట్టుగా తెలుస్తోంది. ఈ ప్రొసీజర్ ఇంకా కొనసాగే అవకాశమే ఉందా? ఇంకా ఎంతమంది చేరబోతున్నారు?
ఖచ్చితంగా ఇప్పటికే చాలా మంది
పికిల్ బిజినెస్, నాన్ వెజ్ పచ్చళ్లను తయారు చేస్తూ ఐదు లక్షలు సంపాదిస్తున్నారు వీరు. మీరు కూడా అలా సంపాదించాలా? అయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
వైసీపీ నేతలు జనసేనకు టచ్లో ఉన్నారు. ఒకవేళ జనసేన నుంచి గ్రీన్ సిగ్నల్ ఇస్తే గనక కండువా మార్చేందుకు సై అంటున్నారు. అయితే దీనికి సంబంధించి జనసేన మాత్రం ఆచితూచి అడుగులు వేస్తోంది. ఇప్పటికే కొంతమందికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ నెలాఖరులో దాదాపు ఒక ఐదు ఆరుగురు కీలక నేతలు జనసేన కండువా కప్పుకునేటటువంటి అవకాశం కనిపిస్తోంది. సో ఇవాళ మనం చూస్తే గనక మరోపక్క బాలినేని సైతం విజయవాడ నోవోటెల్లో వెయిట్ చేస్తున్నారు పవన్ కాల్ కోసం. సాయంత్రం లోపు బాలినేని కూడా పవన్తో భేటీ అయిన తర్వాత జనసేనలో చేరిక పైన కూడా స్పష్టత ఇచ్చేటటువంటి అవకాశం ఉంది. మరోపక్క సామినేని ఉదయభాను సైతం ఈ నెల ఇరవై రెండో తారీఖున జనసేన కప్పుగా కండువా కప్పుకునేందుకు కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు తెలుస్తుంది. మరో గంటలో దీనికి సంబంధించి కూడా ఇన్ఫర్మేషన్ ఉదయభానుకి పార్టీ నుంచి వెళ్ళేటటువంటి అవకాశం ఉంది. రేపో ఎల్లుండో రాజీనామా ప్రకటించనున్నట్టు కూడా మనకు తెలుస్తోంది. కార్యకర్తలతో కూడా సమావేశమయ్యేందుకు బాలినేని అండ్ అలాగే ఇటుపక్క సామినేని ఉదయభాను కూడా సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. మరోపక్క ప్రతి నియోజకవర్గం నుంచి చాలా మంది వైసీపీ నేతలు, ఇతర నేతలు జనసేన పార్టీ కండువా కప్పుకునేందుకు సంప్రదింపులు చేస్తూ ఉన్నారు. జనసేన సైతం పార్టీలో ప్రతి నియోజకవర్గంలో జిల్లా స్థాయిలో సీనియర్ నేతలు ఉంటే గనక జనసేన బలోపేతానికి మరింత ఉపయోగపడుతుంది. భవిష్యత్తులో ఇప్పుడు ఎవరైతే కింద స్థాయి క్యాడర్ ఉన్నారో, యూత్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ నెక్స్ట్ రాజకీయ నాయకులుగా
క్రాంతి, జనసేనలోకి కొత్తగా చేరే నేతల విషయంలో ఏమేమి అంశాలు ప్రామాణికంగా తీసుకుని ఎవరిని చేర్చుకోవాలి, ఎవరిని చేర్చుకోవద్దు అనేది ఎలా డిసైడ్ చేస్తున్నారు?
ఎస్ ఖచ్చితంగా జనసేన రాజకీయ సామాజిక సమీకరణలతో పాటు భవిష్యత్తు జనసేన రాజకీయ అంశాలను కూడా పరిగణలోకి తీసుకుంటుంది. ఎవరైతే ఇప్పుడు జనసేనలోకి జాయిన్ అయ్యేందుకు మొగ్గు చూపుతున్నారో వారి వెనకాల ఉన్నటువంటి బ్యాక్గ్రౌండ్ ఏదైతే సామాజిక రాజకీయ అంశాలతో పాటు ఆ నియోజకవర్గంలో వాళ్ళకు ఉన్నటువంటి పలుకుబడి, ఓటు బ్యాంక్ అండ్ అలాగే వైసీపీ నుంచి ఎంతమంది ఇటువైపు మళ్ళుతారు అన్న అన్ని విషయాల్ని కూడా జనసేన పరిగణలోకి తీసుకుంటుంది. ఎందుకంటే జనసేన ఇప్పుడు స్టార్టింగ్ స్టేజ్లో ఉంది కాబట్టి సీనియర్ నేతలను తీసుకుంటే కనుక జిల్లా స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో ఖచ్చితంగా వారు ఇతర కేడర్ని మరింత బలోపేతం చేసే విధంగా ఎవరైతే ఇప్పుడు జనసేనలో ఉన్నటువంటి కింది స్థాయి కేడర్ ఉన్నారో వాళ్ళకి ఒక సీనియర్ నాయకత్వం అవసరం అవుతారు కాబట్టి కొత్త వారిని సీనియర్ నేతల్ని తీసుకుంటే కనుక వీరిని గైడ్ చేయడానికి కానీ ఆ నియోజకవర్గ జిల్లా స్థాయిలో పార్టీ బలోపేతానికి కానీ కొత్త నాయకత్వం రావడానికి కానీ ఉన్నవారు మరింత బలోపేతం అవడానికి కానీ ఉపయోగపడుతుందని జనసేన భావిస్తుంది. అందులో భాగంగానే చేరికల పైన ప్రత్యేకంగా దృష్టి పెట్టారు. ఒక కమిటీ కూడా ఉంది. చేరికల పైన ఎవరు జాయిన్ అవుతున్నారు, వీరి వల్ల జనసేన పార్టీకి ఉపయోగం ఉందా లేదా, ముఖ్యంగా వచ్చేటటువంటి వారు ఎందుకని వస్తున్నారు, పార్టీకి వీళ్ళు రావడానికి గల కారణం ఏంటి, గతంలో వీరిపైన ఏమైనా కేసులు ఉన్నాయా అనేటటువంటి అన్ని అంశాలను కూడా క్యాలిక్యులేట్ చేస్తుంది జనసేన. సో వాటిని బేరీస్ వేసుకుంటూ వాళ్ళు రావడం వల్ల జనసేనకు కలిగేటటువంటి ఉపయోగం ఏంటి, కూటమిలో దీనివల్ల ఏదైనా సమన్వయ లోపం ఏర్పడుతుందా అనేటటువంటి అన్ని అంశాలను కూడా పరిగణలోకి తీసుకుంటున్నారు.
Right
జనసేన ఇప్పటికీ స్టార్టింగ్ స్టేజ్ లో ఉంది, రాబోయే కాలంలో మరింత భవిష్యత్తు ఉంది కాబట్టి చేరికల విషయంలో ఆచితూచి అడుగులు వేస్తూనే రాజకీయ పరంగా జనసేనని మరింత బలోపేతం చేసే విధంగా ఉపయోగపడేటటువంటి నాయకులందరికీ కూడా గ్రీన్ సిగ్నల్ ఇస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది.
right Kranti.